హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శనివారం పౌర్ణమి తర్వాత రోజు, చంద్రగ్రహణం తర్వాత రోజు కనుక మర్చిపోకుండా ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఇంట్లో దీనిని చల్లండి. ఇలా చల్లితే మీ ఇంటి మీద పడిన గ్రహణం ఎఫెక్ట్ పోతుంది, అంతా పోతుంది, నెగిటివ్ అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. తప్పకుండా అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. ఎందుకంటే ఇంట్లో ఇదేం చల్లడం వల్ల మీకైతే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు మనం చూడబోతున్నాం. కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, గమనిస్తూ ఉంటాము, మరియు వారి ఇంటి పరంగా ఏం బాగుండదు, అసలు ఎంత ఏం చేస్తున్నా కానీ వారికి కలిసి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు ఈ పౌర్ణమి తరువాత రోజున ఈ పనిని చెయ్యండి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మనం లక్ష్మీదేవి అనుగ్రహం అంటే మన పెద్దగా కష్టపడకపోయినా కోటీశ్వరులుగా మారిపోతాం. తగ్గట్టుగా సంపాదన ఉంటూ ఉంటుంది, మనకు సరిపడా సంపాదన ఇస్తుంది. ఒకవేళ ఆ తల్లి యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఎంత కష్టపడ్డా కానీ రూపాయి కూడా రాదు, రూపాయి కూడా పుట్టదు. అట్లాంటప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాము, ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అసలు ఏం చేస్తే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని మనం బాధపడుతూ ఉంటాం. కాబట్టి పౌర్ణమి తరువాత రోజు ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల అటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, గ్రహణం ఎఫెక్ట్ కూడా పోతుంది. పౌర్ణమి తర్వాత రోజు అనేది చాలా అద్భుతమైన రోజు కాబట్టి ఇంట్లో మీరు ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ప్రాంతంలో ఉండే ఈ ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా పర్వాలేదు. సిద్ధశాస్త్రంలో చెప్పబడింది. ఈ సమయంలో ఇంటి లోపల ఇది చల్లండి. ముఖ్యంగా దేవతలు వెళ్ళి మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలా చాలామందికి తెలియక ఈ విషయం ఏమిటి అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఆచరిస్తూ ఉంటారు. భూమిపైన దేవతలు సంచరిస్తూ ఉంటారు, అతను సూచిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఎవరి ఇల్లు బాగుంటుందో, వీలైన వారి అనుకూలంగా ఉంటుందో ఆ ఇంట్లోకి వారు ప్రవేశిస్తారని కొన్ని పురాణాలలో చెప్పబడింది. మరి ఇంతకీ పౌర్ణమి తర్వాత రోజు ఇంట్లో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పౌర్ణమి తర్వాత రోజు కాబట్టి మనకు ఖచ్చితంగా తెల్లవారుజామున మన వీలును బట్టి మనం నిద్ర లేవచ్చు, లేదంటే సూర్యోదయానికి ముందే అయినా సరే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన తర్వాత శుచిగా వాకిలిని ఇంటిని శుభ్రం చేసుకొని ఈరోజు శుభ్రంగా తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి స్నాన కార్యక్రమాలు చేసుకొని ఆ తర్వాత క్లీన్ చేసుకొని దీపారాధన చేయండి. దీపం వల్ల మనకు కూడా మన తలరాత మారుతుంది. దీపం వల్ల కూడా మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుంది, మనకు బాగా కలిసి వస్తుంది. అందుకే పౌర్ణమి తర్వాత రోజు పెట్టే దీపం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. పౌర్ణమి తర్వాత రోజు ఉపకాలంలో దీపం పెట్టుకుంటే అద్భుతాలను చూడబోతూ ఉన్నాం. కాబట్టి ఈ ఉపదోష కాలంలో దీపం అనేది పెట్టుకోవండి. ఉపదోష సమయంలో దీపం పెడితే చాలా మంచిది. ప్రతినిత్యం ఎవరైతే దీపం పెడతారో అలా పెట్టడం మంచిది. అలా పెట్టే ఈ దీపంలో చిటికెడు పసుపును, ఒక లవంగాన్ని వేయండి. ఇలా వేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. మన దరిద్రాన్ని, జాతకాన్ని కూడా మనం సరి చేసుకోగలుగుతాం. అందుకే మీరు ఇట్లాంటి దీపం అనేది ఈజీగా ఈ సమయంలో పెట్టి, ఇట్లాంటి దీపం పెట్టేసి దీపాన్ని వెలిగించుకున్న చిన్న బెల్లం ముక్కనైనా సరే సమర్పించాలి. అలా సమర్పిస్తే మనకు దైవ అనుగ్రహం కలుగుతుంది. అలా దీపం భగవంతుడికి చేరిన, అందుకే మీరు అలా దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం, పంచదార కానీ అరటి పండును కానీ నైవేద్యంగా పెట్టండి. అక్కడ పెట్టిన తర్వాత చీమలు పట్టేలాగా వదిలేయకండి. ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి. వలన మంచి జరుగుతుంతో పాటు దైవ అనుగ్రహం కలుగుతుంది, పుష్కలంగా లభిస్తుంది. దేవుడి అనుగ్రహం లేదంటే ఎవరైతే బాధపడుతూ ఉంటారో, ఇబ్బంది పడుతూ ఉంటారో అట్లాంటి వాళ్లకు దైవ అనుగ్రహం కలగడానికి ఈ యొక్క దీపం అనేది ఉపయోగపడుతుంది. అందుకే ఇలా ఈ విధంగా దీపం వెలిగించుకోండి. ఇక తర్వాత ఇంట్లో ఇది చల్లండి. అలా చల్లితే మీ ఇల్లు క్లీన్ అవుతుంది. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అంత మంచి జరగడంతో పాటు చాలా అద్భుతమైన ఫలితాలు ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు ఉండే సమస్యలు కూడా పోతాయి. ఎవరైతే దైవ అనుగ్రహం లేదు, మా ఇంట్లోకి దేవతలు అస్సలు ప్రవేశించలేరు, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని బాధపడుతూ ఉన్నారు కదా, అట్లాంటి వారు ఈ పరిహారం చెప్ప చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ దైవ ఇంట్లోకి ఏదైనా చెడు ఉంటే అది పోవాలి అంటే ఇంట్లో కొన్ని పరిహారాలు చేయాలి. మనకు కొన్ని శాస్త్రాలలో చెప్పబడింది. అందుకే మీరు మీ ఇంట్లో ఉండే పరిహారం చేయండి. అలా చేయటం వల్ల అంటే ఎఫెక్ట్ పోతుంది. మీకు అంతా కూడా మంచి జరగడంతో పాటు దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుంది. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదన్నమాట. మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి ఇలా చేసుకోండి. మీరు ఏం చేయాలి అంటే ముందుగా ఒక గ్లాస్లో పాలను తీసుకోండి. అంటే గ్లాస్లో పాలు తీసుకోవాలి, గాజు గ్లాస్ ఏమీ లేదు, ఏ గ్లాస్ అయినా సరే తీసుకోవచ్చు. ఆ గ్లాస్ తీసుకున్న తర్వాత దాంట్లో సగానికి పాలను పోసి ఆ పాలల్లో ఐదు లేదా ఆరు చుక్కల అత్తరు, చిటికెడు పసుపు, కుంకుమలను పోసేయండి. ఆ తర్వాత వీటన్నిటిని చక్కగా కలిపిన తర్వాత ఆ పాలను ఇంట్లో చల్లండి. చల్లేటప్పుడు మీరు ఒక్కటే అనుకోవాలి, మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మన జీవితం మారిపోవాలి, మా ఇంటిపైన ఉన్న దోషాలు పోయి చెడు పోవాలి అనే కాకుండా దైవ అనుగ్రహం కూడా కలగాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఇలా చెప్పుకున్న తర్వాత మీ ఇంట్లో పాలను చల్లండి. ఇంట్లో అన్ని గదుల్లో చల్లండి, బాత్రూంతో సహా అన్ని గదుల్లో చల్లండి. అంటే నేల నేల మీద చల్లకూడదు, గోడల మీద చల్లండి, సరిపోతుంది. ఇలా చల్లటం వల్ల ఏమవుతుంది అంటే అత్తరు పాలు లక్ష్మీదేవికి అంకితం చేయబడ్డాయి, పసుపు కుంకుమలు దేవతలకు అంకితం చేయబడ్డాయి. ఇవి మంగళకరమైనవి, శుభకరమైనవి కాబట్టి మనకు శుభాలను సూచించడానికి దానికి దూర దూరం చేస్తుంది. దైవ అనుగ్రహాన్ని కలిగించి మన సృష్టిని తిప్పికొట్టే చక్కటి ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, చెడును తొలగిస్తుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది. అలాగే మంచి ఇంట్లోకి దేవతలు ప్రవేశించేలాగా చేయడానికి ఉపయోగపడే పరిహారం ఇది. దీని గురించి మనకి పరిహార శాస్త్రంతో పాటు సిద్ధశాస్త్రంలో కృప్తించబడి చెప్తుంది. ఒక్కసారి పరిహారం చేస్తే ఇల్లు ఎంతో బాగా అనుకూలిస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురి అవుతారు. అందుకే మర్చిపోకుండా పౌర్ణమి తర్వాత రోజు సంధ్యా సమయంలో కానీ ఉదయం పూట కానీ ఈ రెండు ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో ఈ పరిహారం అనేది చేసి ఫలితాలను పొంది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించుకుని సంపాదను పెంచుకోండి, ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేసుకోండి. ఈ పరిహారం మీరు పచ్చి పాలతో చేసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలతో అయినా సరే చేసుకోవచ్చు. పెద్దగా ఏమి అవసరం లేదు, ఒక అర గ్లాసు అయితే సరిపోతుంది. ఇలా ఈ పరిహారం వలన చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. కుంకుమ పసుపు మన ఇంట్లో ఉంటాయి, అందరూ అందరూ మన ఇండ్లల్లో ఉన్నవే పాలు మన ఇంట్లో ఉంటాయి. ఒకవేళ మీరు ఈ పరిహారానికి మీ ఇంట్లో అందరూ లేకపోతే మీరు ఒకరోజు చేయాల్సిన అది ఉంటుంది. రోజు రెక్కలు ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవచ్చు. గులాబీ పూల రెక్కలు ఉంటాయి కదా, వాటిని తీసుకొని కూడా అందులో వేసుకోవచ్చు. అది కూడా మంచి ఫలితం ఇస్తుంది. కానీ అందరూ వీటిని కొంచెం ఫలితం ఎక్కువగా తెచ్చిపెడుతుంది. ఈరోజు ఎఫెక్ట్ కొంచెం తక్కువ ఫలితాన్ని ఇస్తుంది, అంతే తేడా, ఇంకేమీ అంతా కూడా సేమ్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నం చేస్తే చక్కటి ఫలితం పొందుతారు. మీకు ఉండే ఇబ్బందులు పోగొట్టుకోవడానికి, అలాగే మంచి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించుకోవడానికి ఆ తల్లి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెట్టేలాగా చేసుకోండి. ఆ తల్లితో పాటు మన ఇంట్లోకి దైవాలందరూ కూడా ప్రవేశించేలాగా చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిహారం మనం చేస్తే ఆశ్చర్యపోతామని చెప్పుకోవచ్చు. అందుకే ప్రయత్నం చేయండి. అంటే మీరు దేవుడి పైన భారం వేసుకుని చేసుకుంటే తప్పకుండా ఫలితం అయితే ఉంటుంది, మీకు మంచి జరుగుతుంది. ఇది మీ ఇంట్లో చల్లడం వల్ల మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోయి లక్ష్మీదేవి వస్తుంది ఈ అన్న విధంగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇతరులతో పంచుకోవద్దు. ఏది అంటే చేస్తున్నారు కానీ ఇతరులతో పంచుకుంటే కొన్ని పనులు అనేవి pariharalu చేసుకుంటే పెద్దగా ఫలితం ఇవ్వవు. కనుక రహస్యంగా పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.